మనం మాత్రమే తిని సూపరు డూపరు అంటే ఎలా? ఇక్కడ ఇద్దరు ఆడ లేడీస్ కూర్చొని తింటున్నారు. వాళ్ళని కూడా ఎలా ఉందో టేస్ట్ అడిగి చూద్దాము. హలో, నమస్తే. వీళ్ళు దోశ చెప్పుకున్నారు, రెండు రెండు దోశ కూడా తినేశారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
కోడూరు.
దోశ చెప్పుకున్నారు కదా, టేస్ట్ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది. మీకు ఎలా ఉంది?
మాకు కూడా సూపర్ ఉంది.
కూర్చోటానికి ఫెసిలిటీ బాగుందా?
చాలా బాగుంది.
ఫస్ట్ టైం రావటం, ఇదివరకు ఎప్పుడైనా వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం.
First time. నచ్చిందా?
సూపర్.
మీకు ఎలా ఉందమ్మా?
మాకు సూపర్ బాగా.
వీళ్ళిద్దరు కూడా సూపర్ అంటున్నారు. ఇదేదో నేను వీళ్ళకి డబ్బులు ఇచ్చి చెప్పించట్లేదు, వీళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. వచ్చి కూర్చొని తింటే ఏమ్మా ఎలా ఉందో చెప్తారా అంటే చెప్తారు అని అన్నాను. నిజంగా దోశ టేస్ట్ అయితే ఎక్సలెంట్. కూర్చోటానికి సిట్టింగ్ కూడా అదుర్స్. ఇటువైపు చూస్తే మొత్తం కూడా పార్సిల్ సెక్షన్ ఉంది. ఏ సెక్షన్ ఆ సెక్షన్ సపరేట్ గా ఉంది. కూర్చోటానికి కూడా మొత్తం సిట్టింగ్ అద్భుతంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి హోటల్ అన్నది విజిట్ చేయండి. ఈ హోటల్ వచ్చేసి చెప్పాను కదా, మన పొన్నూరు రోడ్డు వెళ్ళేటువంటి దారిలో కనకదుర్గమ్మ అమ్మవారి గుడి ఉంటది. దానికి ఆనుకొని లాంచెస్టర్ రోడ్ అనేది ఉంటుంది. ఆ లాంచెస్టర్ రోడ్ లో స్టార్టింగ్ లోనే సెంట్రల్ కేఫ్ అని కొద్ది రోజుల క్రితం ప్రారంభించారు. గతంలో ఈ హోటల్ వేరే చోట ఉండేది. ఇప్పుడు ఇక్కడ సిట్టింగ్ తో సహా అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ తో స్టార్ట్ చేశారు. రేట్లు కూడా రీజనబుల్ గా ఉన్నాయి. ఇది నేను చెప్పేటువంటి మాట కాదు, ఇక్కడ తింటూ ఉన్నటువంటి కస్టమర్స్ చెప్తూ ఉన్నటువంటి మాట. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ఇక్కడికి విజిట్ చేసి టేస్ట్ ఎలా ఉందో మీరు కూడా చూసి కామెంట్ చేయండి. అంతేకాకుండా ఎవరైనా కానీ ఫంక్షన్స్ చేసుకుంటున్నటువంటి వాళ్ళకి ఇక్కడ ఆర్డర్స్ మీద కూడా అతి తక్కువ రేటుకి డిస్కౌంట్ తో సహా సప్లై చేయడం అన్నది జరుగుతుంది. కాబట్టి ఫంక్షన్ ఏదైనా కానీ ఒకవేళ మీకు టిఫిన్ ఐటమ్స్ అన్నవి కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నా, నా నెంబర్ కి మీరు కాంటాక్ట్ అయ్యి ఒక రోజు ముందుగా ఆర్డర్ ఇస్తే మీకు టిఫిన్ సప్లై చేయడం కూడా జరుగుతుంది, అతి భారీ డిస్కౌంట్.
కూడా మీ వ్యాపారానికి సంబంధించినటువంటి బిజినెస్ ప్రమోషన్ వీడియోస్ ని అతి తక్కువ ధరకి ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లో చేపించుకోవాలి అనుకుంటున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నటువంటి 8639932935 అనేటువంటి నా నంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మరొకసారి మరొక సందర్భంలో మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.